నా పేరు నవీన్, నేను హైదరాబాద్లో ఉంటాను ఫ్రెండ్స్. మేము అంటే మేము మెడిటేషన్ చేస్తుంటాను. రెండు వేల పదమూడులో మెడిటేషన్కి రావడం జరిగింది, పిరమిడ్ మెడిటేషన్కి. ఆ మెడిటేషన్కి ఎందుకు వచ్చానంటే నేను అనారోగ్య కారణాల కారణాలతో ఉన్నప్పుడు నాకు మెడిటేషన్ పరిచయం అయింది. ఆ మెడిటేషన్ ద్వారా నాలో నా అనారోగ్యాలన్నింటినీ నేను దూరం చేసుకోగలిగాను. అలాగే నేను ఒక ఫోటోగ్రాఫర్ని. నేను సుభాష్ పత్రి గారితో దాదాపు పది సంవత్సరాల ఆయనతో తిరగటం వల్ల నాకు వచ్చిన జ్ఞానంతో, ఆయన చెప్పిన విషయాలతో, నేను తెలుసుకున్న దాంతో మనం ఈ నేచర్కి ఏదైనా చేయాలి అన్న ఉద్దేశంతో, అంటే ఇది నాకు తిరుపతికి వెళ్ళినప్పుడు అనిపించింది. తిరుమల తిరుపతికి వెళ్తే అంటే మనం మామూలుగా బయట అంతా కూడా ఎండలు ఇవి ఎలాగున్నా కూడా తిరుమల తిరుపతికి వెళ్తే అది చాలా కూల్గా ఉంటాం అనేది చూడటం జరిగింది. కానీ నేను ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అక్కడికి వెళ్తే అక్కడ ఉన్న పెద్ద పెద్ద చెట్లన్నింటినీ కూడా అంటే రోడ్డు వెడల్పు కానీ ఇంకో కారణాలతో కానీ కొట్టేయటం అన్నది చూడటం జరిగింది. నేను అది చూసిన తర్వాత ఎవరో ఏదో చేస్తే దానికి మనం సపోర్ట్ చేద్దాము అన్న ఆలోచన కాకుండా మనం దీనికి ఏదైతే చేయగలుగుతామో అది మనం చేద్దాము అన్న ఆలోచనతో నేను ఈ బృందావన హెల్పింగ్ హ్యాండ్స్ అన్నది ఒక ట్రస్ట్ మాదిరిగా పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అది పెట్టిన తర్వాత అంటే నేను ఆ ఇయర్ అంతా కూడా ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు నాకు కూడా ఈ మొక్కల గురించి దీని గురించి ఎటువంటి అవగాహన ఏమీ లేదు. ఆ పెట్టినప్పుడంతా ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ మొక్కలు నాటితే చాలు ఇయర్కంతా అనేసి అనుకోవడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ రాజమండ్రి దగ్గర స్టార్ట్ చేయడం జరిగింది, తర్వాత హైదరాబాద్లో చేయడం జరిగింది. ఒక రెండు వందల మొక్కల దాకా ప్లాంటేషన్ చేశాము. చేసిన తర్వాత ఓకే ఈ ఇయర్కు మనం అనుకున్న గోలు చాలా వరకు రీచ్ అయ్యాము చాలు అనుకున్న సందర్భంలో నేను ఇంకా దీనికి ఎట్లా చేయాలి ఏంటి అని ఆలోచన చేస్తున్నప్పుడు నాకు వేరే మెడిటేటర్స్ ద్వారా యూఎస్ఏ వాళ్ళు పరిచయం కావడం జరిగింది ఫ్రెండ్స్. వాళ్ళ ద్వారా కూడా నేను ఆ ఇయరే దాదాపు అరవై ఐదు వేల మొక్కల దాకా ఫస్ట్ ఇయరే మనం ప్లాంటేషన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఎలాగంటే ప్రతి ఒక్క స్కూల్కి వెళ్ళేసి స్కూల్లో పిల్లలందరికీ అంటే మా చాలామంది మెడిటేషన్ చెప్పడానికి అనేసి స్కూల్స్కి వెళ్తుంటారు. వాళ్ళతో పాటు మనం ఈ ప్లాంటేషన్ ఇంపార్టెంట్ చెప్పేసి ప్లాంట్స్ ఎందుకు పెంచాలి అనేసి వాళ్ళ పిల్లలకి అందరికీ కూడా తలా ఒక మొక్క ఒక స్కూల్లో అంటే ఒక మండలం లెవెల్లో లేకపోతే విలేజెస్కి వెళ్తే వాళ్ళకి ఎక్కడో చోట అంటే ఈ సిటీలలో అంటే మనకు మొక్కలు పెట్టుకోవడానికి అవకాశం ఉండదు. అదే పల్లెల్లో కానీ లేకపోతే విలే మండలాల్లో అయితే వాళ్ళు ఎక్కడో చోట ఇంట్లో కానీ పొలం దగ్గర కానీ ఎక్కడో చోట మొక్కలు పెంచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా మొక్కలు పెంచుకోవాలి అంటే వాటి ఇంపార్టెంట్ ఏంటి. ఇప్పుడు చూడండి, మనకు రీసెంట్గా చూస్తే ఢిల్లీలో ఆక్సిజన్ బార్ ఓపెన్ చేయడం జరిగింది. అంటే స్వచ్ఛమైన గాలి పీల్చుకోవాలి అంటే మనం అక్కడ వెయ్యి రెండు వేల డబ్బులు ఇచ్చేసి ఒక గంట రెండు గంటలు అక్కడ ఉండేసి మనం ఆక్సిజన్ బార్ను అక్కడ ఓపెన్ చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇటువంటి పరిస్థితి మన పిల్లలకు మనం తీయకుండా అంటే మన పెద్దవాళ్ళు అద్భుతంగా వృక్షాలు నాటినారు కాబట్టి ఈరోజు మనం అద్భుతంగా జీవించగలుగుతున్నాం. ఇదే విధంగా మన పిల్లలు కూడా ఇంకా అద్భుతంగా జీవించాలంటే మనం ఉన్న చెట్లను సంరక్షించుకుంటూ కొత్త చెట్లను నాటాలి అన్న సంకల్పంతో నేను ఈ కార్యక్రమాన్ని చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, మనం ప్రతిరోజు ఇంట్లో ఉన్నప్పుడంతా ఏసీలో కూర్చునేసి ఉంటాం.
ఈ రోజు చూడండి ఎంత అద్భుతంగా ఈ ప్రకృతిలో కూర్చొని ఉన్నాము. మనకు ఏసీలో ఉంటే ఎలా ఉంటుంది? అది ఏసీ అంటే ఎక్కువగా ఉండటమో, చల్లదనం లేకపోతే తక్కువగా ఉండటమో ఏదో విధంగా ఉంటుంది. ఈ ప్రకృతిలో ఎంత ఆనందంగా మనం జీవించగలుగుతున్నాం ఫ్రెండ్స్. ఇలాగా మనం ప్రతి ఒక్కరము మనకు అవకాశం ఉన్నంత వరకు కూడా మనం ఈ ప్రకృతిలో అంటే మనకిప్పుడు చిన్నతనం నుంచి అనారోగ్యాలు వస్తున్నాయంటే దానికి కారణం మనం ఎప్పుడైతే ప్రకృతికి దూరం అవుతున్నామో అప్పుడు మనం అనారోగ్యాలకు దగ్గర అవుతున్నాం ఫ్రెండ్స్. మనం ప్రతి ఒక్కరం కూడా అంటే మన చిన్నతనంలో కానీ లేకపోతే మన పెద్దవాళ్ళలో మన ఇంట్లోనే పెద్ద పెద్ద చెట్లు ఉండేటివి, మామిడి ఇప్పుడు వేప చెట్టు, మర్రి చెట్టు అట్లాంటివి ఉండేటివి. కానీ ఇప్పుడు ఒక చిన్న చెట్టు ఉన్నా కూడా దాన్ని కొట్టేసి ఒక చిన్న రూమ్ వేసుకుంటే దానికి ఒక ఐదు వందలు ఆరు వందలు రెంట్ వస్తుంది కదా, ఆ చెట్టు వల్ల ఉపయోగం ఏముంది అన్న ఉద్దేశంతో మనం అందరం కొట్టేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నాకు ఈ సార్ పరిచయం కావడం చాలా అదృష్టంగా అనుకుంటున్నాను. ఎందుకంటే మిద్దెతో మనం ఎక్కడే కానీ ఒక మొక్కను కూడా పెంచే అవకాశం ఉన్నా కూడా పెంచని పరిస్థితుల్లో మనం మిద్దె తోటతో కొన్ని వందల మొక్కలను మనం పెంచగలుగుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఇటువే ఇంకా ఈ మిద్దె తోటలు అంటే ఏ చెట్టు లేని చోట ఆముదపు చెట్టే మహావృక్షం అన్నట్టు మనం అంటే అసలే చెట్లు లేని చోట మన ఇంట్లో ఉన్న కనీసం కుండీల్లో ఉన్న మన మొక్కల్లో వేసుకునేసి ఎంతో అద్భుతంగా మనం ఈ దీన్ని ఈ మిద్దె తోట కార్యక్రమాన్ని అద్భుతంగా చేస్తున్నాం ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు తెలిసిన చోట కూడా మీకు ఎక్కడన్నా అవకాశం ఉంటే అక్కడంతా కూడా ఈ పెద్ద వృక్షాలను కూడా వేయటానికి ప్రయత్నం చేసి వాటిని కూడా అంటే వేయటానికి అవకాశం ఉంటే వేయండి, లేకపోతే ఉన్న చెట్లనన్నా సంరక్షించడానికన్నా ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎక్కడ ఏ మొక్క తెచ్చుకున్నా కూడా చాలామంది చెప్తుంటారు, అంటే మొక్కలు తెచ్చుకున్నాక వాటిని సరిగా ఉండడు అంటే చనిపోవడం ఇలా జరుగుతుందనేసి. వాటిని అంటే నేను ఈ మొక్కలు వేయటం స్టార్ట్ చేసిన తర్వాత నేను తెలుసుకున్న విషయం అంటే వాటిని మనం ప్రేమతత్వంతో చూడాలి అనేసి. అంటే మనం ఎక్కడి నుంచో ఒక మొక్క తీసుకొని వస్తాం, ఆ మొక్క తీసుకుని వచ్చేసి మనం ఇంకో చోట అంటే అవి మన ఇంట్లో పిల్లల ఒక ఇంటికి ఒక వాతావరణానికి అలవాటు పడితే వాళ్ళు వాళ్ళు ఎలా ఉంటారో వాళ్ళ చదువుల కోసం కానీ ఇంకో దానికోసం కానీ వేరే ప్లేసులకు తీసుకొని వెళ్ళేసి అక్కడ వదిలేస్తే వాళ్ళు ఎంత ఫీల్ అయ్యేసి ఎంత బాధపడతారో అదే విధంగా ప్రతి ఒక్క మొక్క కూడా మనం ఎక్కడి నుంచో తెచ్చుకుంటాం, అది మన ఇంట్లో పెట్టుకుంటాం, కానీ అది ఒక వాతావరణానికి ఒక దానికి అలవాటు పడి ఉంటుంది. మన ఇంట్లోకి వస్తే అది డిఫరెంట్ వాతావరణము, డిఫరెంట్ దానికి అలవాటు పడాలి. అప్పుడు మనం ఎప్పుడైతే దాన్ని ప్రేమతత్వంతో నీవు అద్భుతంగా జీవించాలి, నీ వల్ల ఎప్పుడైతే యూనివర్స్కు అద్భుతమైన శక్తి రావాలి ఈ నేను చూసిన వాళ్ళందరికీ అనేసి, అంటే నేనున్నాను అనేసి ఒక భరోసా మన పిల్లలకు కల్పిస్తే వాళ్ళు ఎంత అద్భుతంగా ఉంటారో అదేవిధంగా మనం ఉన్నాము అన్న మనకు పెంచుకునే మొక్కకు ఆ భరోసా కల్పిస్తే అది కూడా అద్భుతంగా మొదలిచి ఒక అంటే ఒక శక్తిగా తయారేసి ఎంతో యూజ్ అవుతుంది అనేసి నేను తెలుసుకున్నాను ఫ్రెండ్స్. ఇదే విధంగా మీరందరూ కూడా మీరు తెచ్చుకున్న ప్రతి ఒక్కను ప్రతి ఒక్క మొక్కను అంటే పొద్దున్నే వాటర్ పోసేటప్పుడు కానీ ఇంకొకప్పుడు కానీ దాన్ని ఎంతో ప్రేమగా చూసినారనుకోండి, అంటే మనం ఏదైతే ఆ ప్రేమతత్వం ఇస్తామో దాంతోనే ఆ మొక్కలన్నీ కూడా అద్భుతంగా పెరిగి ఒక అంటే యూనివర్స్కి యూజ్ అవుతాయనేసి నేను తెలుసుకున్నాను ఫ్రెండ్స్. ఇదే విధంగా మీరందరూ కూడా ఈ చెయ్యాలనేసి మీకు అవకాశం ఉన్న ప్రతి చోట కూడా చెట్లను నాటాలి అనేసి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ అవకాశం ఇచ్చిన దానికి హృదయపూర్వకంగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఇది చాలా ఇన్స్పిరేషన్ అనమాట. సో ఒక్క మాట పిలవగానే ఇంత దూరం వచ్చి ఎర్లీ మార్నింగ్ లేచి వచ్చారు. ఈయన చేస్తున్న సర్వీస్కి మనమంతా ఏం చేయలేకపోయాం, ఒక చిన్న సన్మానం అయితే చేసుకుందాం. పర్లేదు, చాలు కప్పండి. చాలా thank you అండి. ఇప్పుడు జ్యోతి గారు ఒక రెండు